సిగ్గా భయమా రెండు నుండి స్ట్రెయిట్ గా మాట్లాడుకుందాం టైం పాసా లవ్వా రెండు నుండి వాట్ మనీ స్పెండ్ కాకపోతే లవ్ అండి మనీ స్పెండ్ అయితే టైం పాస్ అండి గుడ్ నీ ఫ్రాంక్నెస్ నాకు నచ్చింది కానీ ఇలాంటి ఫ్యూచర్ ప్లాన్స్ డిసైడ్ చేయాలంటే నాకు పెగ్ పడాల్సిందే దిస్ ఇస్ నాట్ ద రైట్ ప్లేస్ ఈ రోజు రాత్రి దేవదాస్ బార్కిరా కూల్ గా పెగ్ వేసుకుంటూ డిసైడ్ చేద్దాం వస్తారా నేను వస్తా నేను వస్తా నేనేం వస్తా ఇలాంటి ఫిగర్ రమ్మంటే ఏడికైనా వస్తా ఈ దేవత రమ్మంటే నరకానికైనా వస్తా నా మనసు ఎప్పుడో వెళ్ళిపోయిందిరా అరే ఈ బాడీని ఆపుకోనురా ప్లీజ్ రా మీ కాంప్లిమెంట్స్ చాలా బాగున్నాయి మీరంతా నన్ను ఇష్టపడుతున్నారా మీకు మ్యారేజ్ అయింది కదా ప్రాబ్లమ్స్ రావు కదా ఎలాంటి విషయాలు మాట్లాడాలంటే దిస్ ఇస్ నాట్ ది రైట్ ప్లేస్ రోజు నైట్ దేవ్దాస్ బార్ రెస్టారెంట్కి రండి అన్ని విషయాలు కూల్ గా మాట్లాడుకుందాం కొత్తగా జాయిన్ అవుతున్న వాళ్ళకి స్వాగతం సుస్వాగతం మన లవర్స్ టీమ్ ఎంత ఫాస్ట్ గాడ ఆలోపోతనందుకు చాలా చాలా సంతోషంగా ఉంది నాకేం అర్థం కావట్లేదన్న అర్థం కావడానికి ఏముంది బ్రదర్ ఫిగర్ బాగుందని ట్రై చేశా ఈజీగా పడిపోయింది పాఠం తెలుస్తుంది పడిపోతాం మేము ఇంత మంది ఎనకపట్టారా ఇంతకీ ఎవరికి పడిందన్నా ఆ క్లారిటీ లేకే రోజుకో బ్రాండ్ తో గ్రాండ్ గా కంపెనీ ఇస్తున్నావు నిన్నే మా ఆవిడకి తలాక్ చెప్పేసిన అన్న అన్న నేను చాలా సీరియస్ గా లవ్ చేస్తున్నా అన్న పాపం కరోనా చూస్తే జాలా వేస్తుందిరా అన్నా ఈ రోజు అదో మనమో తెలుసుకోవాలి అంతే అన్నా మందిని మోసం చేసిన దాన్ని మోతలకూడదు ఈ రోజే దాని మనసులో ఉన్న లవర్ ఎవడో తెలుసుకోవాల్సిందే అన్న ఇంతకీ మన డార్లింగ్ ఎక్కడ హలో హలో ఎక్స్క్యూజ్ మీ ఏ పోరే

பெத்தப்படி ஆர்யா கடையில் ஹாஸ்பிட்டல் கூட

డార్లింగ్ ఈ ట్విస్ట్లన్నీ మేము భరించలేము కావాలంటే మా ఆస్తులు మొత్తం రాసిచ్చేస్తాం వీడు దేవదాస్ రెస్టారెంట్ అండ్ బార్ కి ఓనర్ కావాలంటే ఈ కాళ్ళు పట్టుకుంటా లేదంటే కాలర్ పట్టుకుంటా అది కాదంటే ఆ బార్ నీ పేరు మీద రాయిస్తా అసలు నీ లవ్ ప్రాబ్లం ఏంటో చెప్పమ్మా లో చేస్తున్నాను లాంగ్ మీద హైదరాబాద్ వచ్చాను ఆ రోజు ఉదయాన్నే నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది ఫస్ట్ కాల్ కస్టమర్ కేర్ అనుకున్నాను కానీ ఆ కాల్ నా జీవితాన్ని మార్చేసింది హలో మార్చేసాను మేమెవరో నీకు అనవసరం మేము చచ్చిపోతున్నాం హాయ్ ఆ విషయం చెప్పడానికి నీకు ఫోన్ చేశాను మీరు ఎందుకు చనిపోవాలనుకుంటున్నారు ఇక్కడ బ్రతకాలంటే అసహనంగా ఉంది ఇక్కడే కాదు ఈ భూమి మీద ఎక్కడ బ్రతకాలన్నా చాలా అసహనంగా ఉంది అసహనం అసహనం ఆ మాట అంటే కే అసహనంగా ఉంది మీరంతా ఏ విషయంలో అసహనంగా ఫీల్ అవుతున్నారు ఐ డోంట్ అండర్‌స్టాండ్ అర్థమైతే నువ్వు కూడా మాతో చేస్తావా అలాంటి ఫీలింగ్ నాకు కలగాలి కదా అయితే విను తమ స్వార్థ ప్రయోజనాల కోసమో సినిమా ప్రమోషన్స్ కోసమో రాజకీయ అవసరాల కోసమో సడన్ గా దేశభక్తి అసహన రూపలను ప్రదర్శించే వాళ్ళ దేశభక్తి గుర్తుకు వచ్చి కులమతాలను సంతృప్తిపరిచే వాళ్ళ దేశభక్తి గుర్తుకు వచ్చి బాధ్యత గల పౌరులమంటూ దేశం మీద బురద చెల్లే వాళ్ళకి బుద్ధి చెప్పడం కోసమే అవసరం లేకపోయినా దేశం కోసం ద్రోణప్రాయంగా ప్రాణత్యాగం చేసే వాళ్ళు కూడా ఉన్నారని తెలియచెప్పడం కోసమే మా ఈ ప్రయత్నం ఎలా ఉంది షీఈ్ ఓకే అవుట్ ఆఫ్ డేంజర్ మీరు వెళ్ళి చూడొచ్చు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ ఆలోచనట్లా ఎవరికైనా యవనం గెలుపు వృద్ధాప్యం ఓటమి జీవితం అంటే గెలుపు ఓటముల కలయిక అవును కదా అందుకే ఉంటే ఇద్దరం కలిసే ఉందాం పోతే ఇద్దరం కలిసే పోదాం నన్ను వేరు చేసి మాట్లాడొద్దయ్యా మనకి పెళ్లి చేసింది కలిసి జీవించమని గెలుపులోనా ఓటమిలోనా అని కాదుగా ఆడవాళ్ళకి ఎవరంలో భర్త తోడు ముసలితనంలో పిల్లలు తోడు కావాలి మగవాళ్ళకి గిరిపులో లోకమే తోడుగా ఉంటుంది ఓటమిర మాత్రం ఒక్క మరణమే తోడుగా ఉంటుంది గురువు తోడు కావాలి థ్యాంక్స్ గురుజీ చావులో కూడా ఆది దంపతులు లాంటి మీ తోడు దొరకడం నా అదృష్టం అందరూ చచ్చిపోవడం అంటే అజ్ఞానం అంటారు చావులో కూడా ఇంత జ్ఞానం ఉందా ఎవరమ్మా నువ్వు చావుకి పరిచయాలు అవసరమా నీకు అవసరమే బిడ్డ చనిపోతే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారో నీకేం తెలుసు ఈ జీవితం నీది కాదు మీ తల్లిదండ్రులది చనిపోయే అధికారం నీకు లేదు మరి మీకుందా జీవితాంతం తోడుగా ఉంటానని పెళ్లిలో ప్రమాణం చేశారు కదా కనీసం మీ భార్య ఉన్నంత వరకైనా బతకండి ఆ తర్వాత మీ ఇష్టం ఎవరికోసం బతకాలమ్మా నాకోసం నా జీవితం కోసం కడుపున పుట్టిన పిల్లలే కాదన్నప్పుడు బయట తాను నువ్వు నీకోసం ఓ సంతేనా ఈ రోజు నుంచి నేను మీ మానవరాలిని ఈ పంచభూతాల సాక్షిగా చెప్తున్నాను మిమ్మల్ని దంతను తీసుకున్నాను ఇప్పుడు చెప్పండి అమ్మమ్మ తాతయ్య కలిసి చెద్దామా బతికుదామా వదులు అందరం కలిసి బతుకుదా ఏటమ్మా ఇది నేనిలా చూస్తానని కలలో కూడా అనుకోలేదమ్మా నిజంగా కళలాగా జరిగి పైన తాతయ్యగారు ఊహించడం విజరగడమే కదా జీవితం అంటే నువ్వు లేని జీవితం తలుచుకుంటా మా జీవితాలకి ఆశాదే ప్వేనమ్మా మా అసలు నిరాశ చెక్తల్లి పేషెంట్ కి రెస్ట్ అవసరం కొంచెం ప్లీజ్ మా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరిళ్ళు వద్దిల్లమ్మా వర్దిల్ అమ్మా సరే తాతయ్య గారు నేను ఎన్ని తప్పులు చేసినా ఈ మాస్టర్ ఈ యాంగిల్ కూర్చోబెట్టలేదురా ఈ ఎస్ఐ గారు పెద్ద సేతయ్య అంట ఈ టైంలో ఈ యాంగిల్లో లో కూర్చోడం చాలా కష్టంగా ఉందిరా వీడికి ఎమోషన్ వచ్చేలోపు నాకు మోషన్ అవుద్దేమో భయంగా ఉంది అంటే వాడి ప్రమోషన్ కోసం ఎమోషన్ లో మనల్ని లాకప్ డచ్ చేస్తాడా ఏచే వాడికి అంత సీన్ లేదు ప్రెస్ ఇక్కడ మనతో పెట్టుకుంటే రాజ్యాలే కూలిపోతాయి రాజ్యాలు పోయి ప్రజాస్వామ్యం వచ్చిందన్న విషయం మీకు తెలియాలనే మా ఎస్ఐ గారు మిమ్మల్ని కడ్రాయలతో కూర్చోబెట్టమని చెప్పింది ఒరే అల్లుడు టచ్ చేస్తే సెలబ్రిటీ కాన్సెప్ట్ కాస్త మా చావుని టచ్ చేసే ప్రోగ్రామ్ తయారైందిరా కాన్సెప్ట్ కొత్తగా ఉంది ఛానల్ వాళ్ళు కూడా ఓకే చేశారు మన ప్రోగ్రామ్ సక్సెస్ అయి సెట్ అవుతుంది అనుకునే టైంకి ఇలా అయిపోయింది ఏంట్రా ఫస్ట్ టైం లైఫ్ లో కష్టపడి పని చేద్దామని డిసైడ్ అయ్యాను నువ్వు ఈ సూసైడ్ ప్రోగ్రామ్ పెట్టి నా ఫేట్ మార్చేసావు కదరా దేశం కోసం చచ్చేవాళ్ళు వాళ్ళు ఎవరు ఉంటారు ఈ రోజుల్లో ఏ వంద ఎపిసోడ్ లోనో తగులుతుంది ఆ మహాజల్ ఎవరో గానీ ఫస్ట్ ఎపిసోడ్ లోనే శుభం కాటేసింది సోదా పండి ఎస్ఐ గారు వస్తున్నారు ఏంట్రా ఏదో ప్రోగ్రామ్స్ అసలు ఏం చేస్తున్నారా మీరు మీ టీవీ ప్రోగ్రామ్స్ వల్ల ఆడవాళ్ళు మొగుళ్ళతో కాదురా టీవీలతో కాపురం చేస్తున్నారు మళ్ళీ కొత్తగా ఈ అసహనం ఏంట్రా టీవీ రేటింగ్ కోసం ఫోన్ లో ఎప్రెడైజ్ చేసి చంపేస్తారా మిమ్మల్ని బయటకు వెళ్ళిస్తే బతకనిస్తారా వెరీ డేంజర్ ఇంకా నాయ మిలిటెంట్కో టెర్రరిస్టులకో తెలియలేదు ఒక్క ఫోన్ కాల్ చాలు తెలిస్తే కానిస్టేబుల్ గోపాల్ సార్ చట్టంలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయో అన్ని సెక్షన్లు వీళ్ళ ఎఫ్ఐఆర్ లో రాయి ఓకే సార్ కుమేద్దాం వెదవల్లే ఏదో తెలియకల జరిగిపోయింది ప్రోగ్రామ్ కోసం చేసాం తప్పు అయిపోయింది సార్ తప్పు కాదురా మేము ఏమైనా చేయగలమన్న బలుపు తగ్గిస్తా కదా హలో ఏం ఎస్ఐ నేను ఎవరు అనుకున్నావు న్యూస్ ఛానల్ ప్రోగ్రామ్ డైరెక్టర్ ని మా వాళ్ళని అరెస్ట్ చేస్తావా నేను పవర్ బ్యాంక్ లాంటి నేను టచ్ చేస్తేనే పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ మహేష్ బాబు సూపర్ స్టార్ అయ్యారు గుర్తు పెట్టుకో ప్రెస్ ప్రెస్ మమ్మల్ని ఇంప్రెస్ నీకు ప్రమోషన్ కాదంటే డిమోషన్ అర్థమైందా సార్ అర్థమైంది కానీ రిక్వెస్ట్ సార్ ఏంటి మీలాంటి పవర్ బ్యాంక్ తో ఒక ఫోటో వీళ్ళని తప్పకుండా వదిలేస్తా ఒక ఫోటో ప్లీజ్ ఓకే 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 సెలబ్రిటీతో సెల్ఫీ దిగు ఫోటో కాదు నాకు అర్థమైపోయింది నువ్వు పైకి వస్తావు ఇగో వస్తున్నా ఈ ఆర్యగాడుతో పెట్టుకోకు నీలాంటి స్ట్రిక్ట్ ఆఫీసర్లు కూడా ఇదిగో ఇలా స్టిక్లా తిప్పినండి అర్థమైందా ఇక్కడ అదిగో మా సార్ అక్కడ నీకేనా సెల్ఫీ తీసుకో సెల్ఫీ అయితే సెల్లో బాగుంటుందని చిన్న రిక్వెస్ట్ నీ క్రియేటివిటీ నాకు నచ్చిందయ్యా నాలాంటి సెలబ్రిటీతో సెల్ఫీ నీకు లైఫ్ టైమ్ పిక్ పద తీసుకుంది థ్యాంక్ యూ సార్ ఏంటా బాడీ బట్లేస్ కదా చూడలేదు ఫస్ట్ లోపల ఏం జరుగుతుంది సార్ కి కొత్త కదా ఇక్కడ పనులను పట్టుకున్నా మంత్రులు పనులు మానుకొని వచ్చి మరి ఫోన్ చేస్తారని తెలియక తగరొచ్చి సెల్ఫీ అన్నారు రెండు సార్ టైం అయిపోతుంది సెల్ఫీ కంటే ముందు చిన్న మ్యాటర్ ఉంది సార్ ఏంటి ఆ మ్యాటర్ అంటే ఎవడరా ఇక్కడ ఎస్ఐ రఘు సార్ నువ్వే నట్రా ఎస్ఐ అవును సార్ నీలాంటి వాడి వల్ల డిపార్ట్మెంట్ పరువు పోతుంది ఇదిగో నీ సస్పెన్షన్ ఆర్డర్ ఇలా ఎవడివి పడితే ఆడివి ఇస్తున్నా వాళ్ళవి కాదు నీ బట్టలు ఇస్తే అప్పుడు అర్థం నాకు అర్థమైంది సార్ మీలాంటి వాళ్ళ మాటలు నాకు విను గతిపట్టేది సార్ దయచేసి సార్ మీతో ఒక ఫోటో తీసుకుని నా జీవితాంతో గుర్తుగా పెట్టుకుంటారు ఫోటోలు ఓల్డ్ సార్ ట్రెండ్ మారింది సెల్ఫీ తీసుకుందాం సెల్లో తీసుకుంటే బాగుంటుంది సార్ సార్ సెల్లో తీసుకుందాం సార్ కూర్చోండి సార్ కూర్చోండి సార్ ప్లీజ్ ఏమైనా సెల్ఫీ అన్న ఇక్కడ కూర్చోబెట్ సెల్ఫీ కంటే ముందు ఒక చిన్న మ్యాటర్ ఉంది సార్ ఏంటి ఆ మ్యాటర్ అంటే రాజు నాకు బాగా నచ్చిందయ్యా అది తెలుసుకుందామని ఎలా నటించా అది నీ సస్పెన్షన్ ఆర్డర్ కాదు నీ ప్రమోషన్ ఆర్డర్ అయ్యా అయ్యా థ్యాంక్ యూ సార్ మీ పరిస్థితి అలా ఉంటే నా పరిస్థితి ఏంటి సార్ రెండు మూసుకొని పదరా కానిస్టేబుల్ గోపాల్ సార్ వీళ్ళందరినీ లోపలికి తోసి ఏం చేయాలో తెలుసుగా లెట్స్ టు ఫుల్